వాగ్దానములన్నిచ్చి నెరవేర్చి యేసు నామంలో మీకు శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ సత్యాలని మనం తలంచుకుందామండి. ప్రభువు మనకు ఎన్నో రకాల అనుభవాల్ని దినదినము అనుగ్రహిస్తూనే ఉన్నారు. మరి లోకంలో నిబ్బరంగా నిలబడాలంటే దేవుని సన్నిధిలో మోకరించాలి. ఒక ప్రసంగం పొడవు కన్నా దాని లోతు, అంటే లోతైన అర్థాలు శ్రోతలకు మేలు చేస్తాయి. కాలము, ప్రకృతి, సహనము, మరి ముగ్గురు మహావైద్యులే మనకి. ఆయనకు లోబడటానికే దేవుడు మనల్ని పిలిచాడు, ఆయనకు సలహాలు ఇవ్వడానికి కాదు. మనకు మనమే ఉపయోగకరంగా ఉండాలంటే మన జ్ఞానం ఉపయోగించుకోవాలి. ఇతరులు మనకు ఉపయోగపడాలంటే మన హృదయాన్ని ఉపయోగించాలి. మన తప్పులను సమర్థించుకోకుండా ఉండగలిగితే వాటి నుండి మనం ఎంతో నేర్చుకుంటాం. నోరు మూసుకోవడం అన్ని అవకాశాన్ని ఎప్పుడూ పోగొట్టుకోకు. ఇతరులు విమర్శించేందుకు నీ వేలు చూపక వారికి సహాయం చేయడానికి కోసం నీ చేయి చాచాలి. నిజమైన శిష్యరకు అన్న నిఘంటువులో వెనుకంజ వేయటం అన్న మాటే లేదు. ఒక సమస్యను పరిష్కరించవలసి వచ్చినప్పుడు దేవునిపై భారం వేసి ముందుకు సాగాలి. పరలోక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఇహలోక లక్ష్యాలను మలుచుకునేవాడే తెలివైనవాడు. బైబిల్ మనకు అనుకూల ఆహారంగా ఉండాలనేది ఉన్నదే దేవుని ఉద్దేశము. ఎప్పుడో పండగ పబ్బాలకు పనికొచ్చే పాయసంలా ఉండాలని కాదు. క్రీస్తుకు బానిసలమై విధేయులమై ఉండటంలో అసలే స్వాతంత్ర్యం వర్ధిల్లుతుంది. ఒక వ్యక్తికి శృతి మించి ఖండించుట కంటే మితిమీరి క్షమించటం శిలువ ప్రేమ. దేవుణ్ణి ప్రేమించకుండా ఆయన కానుకలు ఇవ్వచ్చు, కానీ కానుకలు అర్పించకుండా మాత్రం ప్రేమించలేము. రక్షణ గురించి ఉపన్యాసాలు ఇవ్వడం కంటే, వ్రాయుట కంటే, పాడుట కంటే బ్రతుకులో దాన్ని ప్రదర్శించుటే నిజమైన మరి సువార్త సేవ. అయితే ఈ దినాన్న మరి కీర్తనలో ఉండే విశిష్టత, వాగ్దానాల విశిష్టత మనం తెలుసుకుందామండి. మరి నేను నాకు సుపరిచితంగా ఉండేటువంటి భక్తుల యొక్క మరి వారి యొక్క యూట్యూబ్ ద్వారా సేకరించినటువంటి అనుభవాలు నాకెంతో మేలు చేశాయి. అది మీకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఈ జ్ఞానం పంచుకుంటున్నాను. అనేక ఆశీర్వాదాలు ఇచ్చేవాడే మన దేవుడు కదా. 2 పీటర్ 1:4 ఆ మహిమ గుణాతిశయమును బట్టి ఆయన మాకు అమూల్యమైన వాగ్దానములు ఇచ్చారు. దుష్టత్వం తప్పించుకొని దైవ స్వభావంలో పాలుభాగస్తులం కావాలనే దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అందుకనే మనం చిన్నప్పుడు పాడుకుంటాం, every promise in the book is mine, every chapter, every verse, every line, all are blessing from the God divine, every promise in the book is mine. నిజమేనండి, ఎవ్రీ ప్రామిస్ మనకే. మనట బైబిల్లో 8810 వాగ్దానాలు ఉన్నాయట. అవి 7487 ప్రామిసెస్ మనుషులకు చేసిన వాగ్దానాలట. అబ్రహాముకు వాగ్దానం చేశాడు, అతను నీతిగా ఎంచాడు, నమ్మాడు కూడా. ఎఫెసీలో వాగ్దాన నిబంధనలో స్థిరపరచాడని చెప్తాడు. దేవుని వాగ్దానాలు దేవుని బయలుపరుస్తాయి. మరి అది కన్నా 12లో అబ్రహాం వాగ్దానము గొప్ప దేవుడు మరి జ్ఞానంకు మితిలేని విధంగా మనకి చూపించాడు కదా. నేనే నీకు మరి అధిక బలం ఇస్తాను ఎల్షద్దాయ్ అన్నాడు. ఆయనే బలపరుచుకునేవాడు. వాగ్దానాలు విలువైనవి. మరి 34 నిర్గమకాండంలో నీ సన్నిధి కావాలంటే మహిమపరుచుకున్నాడు. ఆయన దేవుడు సాత్వికుడు, అద్వితీయుడు. మరి ఆయన అర్థం అవ్వాలి మనకి. ఆయన జ్ఞానంలో ఎదగాలి, ఆయన జ్ఞానం అర్థం చేసుకోవాలి. సర్వ సంపదలు సమృద్ధిగా ఇచ్చేవాడు, అధికమైన బహుమానాలు నేనే అన్నాడు. అందుకని మనకు అర్థమయ్యే రీతిగా ఆయన జ్ఞానంలో ఎదగటానికి ప్రయత్నిద్దాం. నిరీక్షణ కలిగించే మరి ఆ కీర్తన ధ్యానించుకుందాం. ఎల్లప్పుడూ నేను యెహోవాను సంధిస్తాను, నిత్యము నీ కీర్తి నా నోట ఉండను. అబీమెలెకుతో తొలివైపునబడక అప్పుడు 34వ దావీదు కీర్తన రాయడం జరుగుతుంది. ఎప్పుడు మరి ఎప్పుడు ఆరాధించాలి? శ్రమ ఎప్పుడు? యెహోవా యొద్ద విచారణ చేయగా నా భయములు అన్నిటి నుంచి తప్పించాడు. నా భయముకు అభయము జవాబు లభించింది. మరి 65:1 ప్రార్థన ఆలకించేవాడా అని అతని పేరు. బత్షెబ పాపం చేసిన తర్వాత మరి దాగిన పాపం గురించి ఎంతగానో ఏడ్చి దుఃఖపడ్డాడు కదా. మరి రక్షింపకుండానట్లు పాపం అడ్డుగా ఉంటుంది మనకి. దేవుని స్తుతిస్తూ దేవుడు సాగిపోయినటువంటి మరి దావీదు యొక్క జీవితం ఎంతో గొప్పది. 1 సమూయేలు 23, 25:3 నువ్వు ఆశీర్వాదం పొందువుగాక. ఎన్ని అభయాలండి. హెబ్రీ 11లో వాగ్దానం పొంది బలు అర్పించిన ఎన్నో అగ్నిబలాలు చల్లార్చిన గొప్ప దీవెనలు ఉన్నాయి. వాగ్దాన సంతోషము జీవము ఇచ్చేవే వాగ్దానాలు. యెహోవా విమోచించిన వారు సంతోషగానాలతో వస్తారు. దేవుడిచ్చే అభయము 125వ కీర్తన 2, యెరూషలేము రక్షణ కవచము కదిలించబడదు. ఆయన చుట్టూ కాపలా ఉండి మనల్ని కాపాడుతాడు. 139లో దావీదు తన దేవుడి చుట్టూ కూర్చుండి మనల్ని అందరినీ భద్రపరుస్తాడని కూడా దాంట్లో రాస్తుంది. మరి 1 సమూయేలు 14:37లో సౌలు ఫిలిష్తీయుల గురించి విచారణ చేయగా ప్రత్యుత్తరం ఇవ్వలేదు. మరి సౌలుకి ఇవ్వలేదు ఆయన, ఎందుకంటే పాపం ఉంది కాబట్టి. సౌలుకు లోబడే జీవితం లేదు. నీతిమంతుల ప్రార్థన మాత్రమే ఆలకిస్తాడు. వాక్యానుసారంగా జీవిస్తే మన జీవితాల్లో ప్రార్థనా పరులు ఆ ప్రార్థనలు ఎడతెగక మరి విసుగక తగ్గింపుతో ప్రార్థిస్తే అభ్యాసం చేసుకోవాలి మనం. మనకు ఉండవలసిన ఆయుధాలు ప్రార్థనా శక్తి. ప్రార్థన ద్వారా పొందిన సాక్ష్యము. ఒక పాపకు 10 ఏళ్ల లోపుగా ఉండేదట. సంఘంలో చెప్తుంటే 40 రోజులు పెద్దవాళ్ళతో పాటు ఉపవాసం ఉందట. ఎందుకు అంటే వాళ్ళ అమ్మేమో మంచం మీద ఉందట, తండ్రి ఏమో త్రాగుబోతట. నిజంగా 40 రోజులు ఉపవాసం చిన్న పిల్ల చేస్తుంటే 30వ రోజుకల్లా మరి అమ్మ పడక నుంచి లేచిందట. ఆ నాన్న వ్యసనం మారిందట. చూడండి ఎంత అద్భుతంగా చిన్న పాప ప్రార్థన. భయం తొలగిపోయింది. నేను స్తుతించిన కారణము నాకు కలిగిన భయములన్నీ తొలగిపోయినాయి. భయపడరాదన్నటువంటి వాగ్దానాలు 365 సంవత్సరంకి రోజు ఉన్నాయి కదా మనకి. అది కన్నీటితో మొరపెడితే చాలు, భయాలు పోగొట్టే దేవుడు మనకి. దేవుడు భయపడే వారికి అభయం ఇచ్చే దేవుడు.
అయితే గడాంధకారపు లోయలో మనకు లోతుల్లో యెహోవా నా కాపరి. మరి సంద్రములో పాట పాడుకున్నాం కదా, సంద్రములో సముద్రములో నా ఊపిరి నా కాపరి దేవుడే, భయపడకు సదాకాలం ఉండే దేవుడు మరి స్తుతించాడు. 34వ కీర్తనలో మరి ఆలోచనలో కూడా అతని శ్రమల్లో రక్షించాడని సాక్ష్యం ఇచ్చాడు. మరి ఈ భయాల నుంచి తొలగించాడు, నేను స్తుతిస్తా అన్నాడు. మరి ఇక్కడ మరి మూడో విలువగా ఆయన మరి ఎందుకు స్తుతించాలి అంటే శ్రమల్లోంచి రక్షించాడు కాబట్టి, సాక్ష్యం ఇచ్చాడు కాబట్టి స్తుతించాలి. నా శ్రమ తొలగిపోయింది అన్నాడు. శ్రమలు అందరూ ఎదుర్కొంటాం, విశ్వాస శ్రమలు ఎదుర్కొనే ఉంటాం, విజయం ఇస్తాడు. షునేమీరాలకి మరి ఎంత ఆశీర్వాదం ఇచ్చాడు. షాపు ఎదురు కూడా మరి కరువు వచ్చింది, మరి కుమారుడు మరణించాడు, అన్నిట్లో కూడా విజయం సంపాదించుకున్నది. ఆ ఒక స్త్రీ ప్రసవేదన తర్వాత బిడ్డను చూసి ఆనందపడే రీతిగా శ్రమల తర్వాత దేవుడు ఊరటనిస్తాడు. 7వ వచనంలో యెహోవా చుట్టూ మరి దూత సంరక్షించి కాపాడుతుంది కదా. దేవుడు మనకు ఒక్కొక్కరు ఒక దూతను ఇస్తున్నాడు కదా. కాబట్టి అటువంటి దీవెనలు దావీదు స్తుతించాడు. మనకు పరిచర్య చేసే దూతలు మనకి అందించాడు. మరి కీర్తనలు 91లో కూడా మన పాపములకు మన పాదాలకు రాయి తగలకుండా సంరక్షించడానికి దూతల్ని మనకు ఆవలించాడు కదా. ఏ తెగులు గుడారం సమీపింపచాలదని చక్కటి అభయం ఇచ్చాడు. ఐదవదిగా భయభక్తులు గల వారికి కొదువలేని జీవితం ఇస్తాడు. అది 9వ వచనంలో లేమి లేని జీవితము, గొప్ప సమృద్ధి ఇస్తాడు. భయము భక్తి రెండు ఉండాలి, కరువులో సంరక్షిస్తాడు. భయము భక్తి రెండు ఉండి అనుసరించే వారికి మరి గొర్రెలు మరి దేవుని కాపురి స్వరం విన్నట్టుగా వెంబడించినట్టుగా మనం కూడా ఆయన వెంబడిస్తూనే ఉన్నప్పుడు మనం అభయం పొందుతాం. తర్వాత 19వ వచనంలో నీతిమంతులకు కలుగు ఆపత్తుల నుంచి రక్షిస్తాడు. దావీదుపై మరి నేరాలు మోపారు, అన్నీ తొలగించి ఉన్నత స్థానం దేవుడు ఇవ్వలేదా? సహాయం కోరాడు. ఆపదలో కూరుకోకపోక దేవుని వైపు చూస్తూ దృష్టిని సాధించాలి, ఆయన వైపే తేరి చూడాలి. పేతురు గాలి సముద్రం వైపు చూస్తే పడిపోయాడు, భయం వచ్చింది. కానీ ఆయన వైపు చూస్తే నడవగలిగాడు కదా. అందుకనే మనం కూడా వాగ్దాన వైపు, ప్రవచనాల వైపు, ప్రభు వైపు చూస్తూ ఉందాం. 34లో మరి 7వదిగా 34వ అధ్యాయంలో 24వ వచనంలో తన సేవకుల ప్రాణం విమోచించును అనుంది. ప్రాణ సంకటం నుంచి, అపాయాల నుంచి కాపాడుతాడు, భయంకర స్థితి నుంచి విమోచిస్తాడు, ఆపద నుంచి తప్పిస్తాడు. అదే రకంగా 2 సమయంలో 24-25లో దేశమా ప్రార్థించగా దిగులు వారి మీద నుంచి తొలగిపోయిందట. కాబట్టి ఎంత చక్కటి అభయాలు ఉన్నాయండి. ఒకటిగా మొదటి ఎందుకు మనం స్తుతించాలి అంటే ఆయన ప్రార్థనలకు జవాబిచ్చేవాడని స్తుతించాలి. రెండవదిగా భయము నుండి తొలగిస్తాడని స్తుతించాలి. మూడవదిగా శ్రమలో రక్షిస్తాడని స్తుతించాలి. తర్వాత నాలుగవదిగా దేవదూతలను అందించి మనకు సంరక్షించి కాపలా ఉంచుతాడని రక్షించాలి. ఐదవదిగా కొదవలేని జీవితం ఇస్తాడని, ప్రాణం విమోచిస్తాడని స్తుతించాలి. మరి ఆరవదిగా ప్రాణం విమోచిస్తాడు. ఐదోదేమో కొదువులేని జీవితం ఇస్తాడు. ఏడవదిగా ఆపదల నుంచి తొలగిస్తాడు. 37వ దావీదు కీర్తన మరొకసారి మీరు చదువుకుని, నేను కూడా చదువుకుని దాన్ని ఎంతగానో ఈ 7 అంశాలని ధ్యానం చేసినప్పుడు నా మనసుకు ఎంతో నెమ్మది కలిగిందండి. మరి ఒక విధంగా మరి ఇంకొక 42వ కీర్తన కోరహు పుత్రులు రాశారు. అది దానిలో నుంచి కూడా ఒక కొంత సందేశాన్ని మనం అందుకుందాం. సంఖ్యాకాండం 20లో కోరహు పేరుందండి. సమాజంలో కోరహు అనే ఆయన వాళ్ళ పుత్రులు వాళ్ళందరూ మరణించగా మరి కుమారులు మాత్రం బ్రతికారు. వారు చావు తప్పించుకున్నారు, వారు చావలేదు. 10 కీర్తనలు రాశారు. ఆ బ్రతికిన వారు కృప నిలబెట్టుకున్నారు. ప్రత్యక్ష అసలు వాళ్ళ పని ఏంటంటే ప్రత్యక్ష గుడారంలో పవిత్ర వస్తువులు మోయు కృప వాళ్ళకి ఇచ్చాడటండి. ఆ భుజాలపై మోయాలి. అది మరి వీళ్ళందరూ కూడా దగ్గర దగ్గర బంధువులే, ఎవరికి మోషేకు కూడా వారు తాకూడదు, అట్టి బాధ్యత ఇచ్చారు. కానీ వారు కోరహు పుత్రులు, కోరహ అనే అతడు మీకన్నా దేవుడు దగ్గరికి ఉండేది, మాకు దేవుడు కాదా, మీతోటే మాట్లాడతాడా అని కొంచెం వ్యతిరేకించి మోషే మీద సడుక్కున్నారు, వ్యతిరేకంగా మాట్లాడారు, కృప పోగొట్టుకున్నారు. మరి మాతో మాట్లాడలేరా అని చెప్పినప్పుడు ఒక విధంగానండి అధికారులను కూడా దేవుడే నియమిస్తాడు. మరి మోషేని దేవుడే నియమించాడు కదా, దాన్ని లోబడాలి. మంత్రులు కూడా అధినేతలు కూడా ఇక్కడ ఈ కాలంలో కూడా ఆయన నియమిస్తాడు నాయకత్వం. అందుకనే మరి 1 తిమోతి 2:1 మరి అధికారుల కొరకు యాచనలు చేయాలని చెప్పలేదా? నాయకత్వం వ్యతిరేకంగా ఉంటే శాపం, అది గౌరవించాలి. దేవుని ప్రతినిధులకు లోబడాలి, దాని ముష్కర్లని యజమానులకు లోబడాలి. అపోస్తులు మరి నిజంగానే కొందరు ఎలా నియమించాడు? అపోస్తులుగా, బోధకులుగా, సువార్థికులుగా, కాపరులుగా ఈ రీతిగా నియమించుకున్నాడు కదా. మరి తర్వాత ఇక్కడ 42లో ఎంత చక్కటి మాట అండి. దుప్పి నీటి వాకుల కొరకు ఆశపడినట్లుగా ఆశపడుచూ ఉన్నారు వాళ్ళు. జీవంగా దేవుని కొరకు తుష్ట కొంచెం ఆ మందిరం పట్ల ఆసక్తి, కోరిక వాళ్ళు నెరవేర్చే వాళ్ళుగా ఉన్నారు. అయితే మోషే కోరహు ఇలా మాట్లాడుతున్నప్పుడు దేవుడు గమనించాడు. కానీ మోషే అండి కోరహుతో డైరెక్ట్గా మాట్లాడలేదు. నిజంగా ఏ కష్టం వచ్చినా తండ్రి కంటే ఎక్కువ ప్రేమించే దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. తన పక్షంగా దేవుడే పరిష్కారం చూపి తిరగబడిన వారిని మోషేకు దూరం చేస్తూ అక్కడ వాళ్ళకు ఉన్న చోటనే 250 మందిని నెలలు విచ్చి అది సజీవ సమాధి అయిపోయారు 250 మంది కోరహు సంతతంతా. అప్పుడు ఈ కోరహు పుత్రులు ఇద్దరు కూడా మరణం తప్పించుకున్నారు. అది మన సంఖ్యాకాండంలో ఉంది ఆ చరిత్ర. అప్పుడు వాళ్ళు ఇంతగా దేవుడితో వాళ్ళని ప్రేమించాడని గుర్తించిన వారే వారి చక్కటి 10 కీర్తనలు రాస్తే 42వ కీర్తన కూడా కోరహు పుత్రులే రాశాడు. తండ్రి వాళ్ళు చచ్చిపోయినా సరే ఎంతో కృతజ్ఞతతో, తపనతో, ఆశతో ప్రేమిస్తూ రాశారండి. అది అందుకని మనం చాలా గౌరవించాలి ఆ అధ్యాయాన్ని. అయితే శ్రమలు విరోధంగా పరిస్థితిని మరి నీ దేవుడు ఏమాయనని వారు అన్నప్పుడు ఆ కన్నీరు అన్నపానాలు అయినయ్యి. గతంలో మాకెంత గొప్ప పరిచర్య ఇచ్చాడు దేవుడు. ప్రత్యక్ష గుడారంలో 3 గోత్రాలు, 4 అందరూ మరి ప్రత్యక్ష గుడారం కంటే 4 దిక్కుల్లో 3 3 గోత్రాల కింద ఏ గోత్రం కూడా ఎక్కడ ఉండాలో దేవుడే నియమించాడండి. ఎవరెవరికి దగ్గరగా ఉండాలో కూడా దేవుడే చెప్పాడు. తూర్పు పడమర ఉత్తర దక్షిణాల్లో నిజంగా దేవుడు ఎంత ప్లాన్ చేశాడండి. ప్రతి అడుగు దేవుడే నిర్ణయించాడు. మేఘం నిలబడేంతసేపు అక్కడ ఉండిపోయారంతే. మన ఆలోచనలు మన జ్ఞానం కాదు, ఆయన వెంబడించడం కాదు. మనం కేవలం దేవుని నడిపింపును వెంబడించడం కోరుకోవాలండి. లోపం లేని వారు ఎవ్వరు లేరు. పరిశుద్ధులైన చక్కని మార్గంగా ఉండే మన యేసు ప్రభువే మనకు నిజమైన మాదిరి. ఎందుకంటే తల్లిదండ్రులకు విధేయుడైనాడు, శ్రమలో విధేయత చూపించాడు, లోపం లేనివాడు. ఆయన్నే మనం సదా వెంబడించే వరంగా ఉండాలి. దేవుని నుండి ఆశపడాలి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు. సౌలు పౌలుగా మారినప్పుడు కూడా మరి తను ఊహించినట్లుగానే అన్నయ్య వస్తాడు, ఆదరించి తన్ని మరి సరిచేస్తాడని అనుకున్నాడు. అలాగే వచ్చాడు. అన్నయ్య తన్ని ఆ కళ్ళు పొరలు కప్పి 3 రోజులుగా ఉన్నప్పుడు తన బోధించాడు, తనకి క్రీస్తు యొక్క కట్టడాలు నేర్పించాడు, స్వస్థత పొందాడు. మరి శరీరంలో రోగము జీవితాంతం ఉంటే మరి అది తుది ఫలితం క్రీస్తు పొందిన గాయాలతోనే మన స్వస్థత లభిస్తుందని, శరీర రోగాలన్నీ కూడా డాక్టర్స్ అయితే మాత్రం మన రోగాల్ని మరి కుదరదుగా జీవితాంతం ఇంతే అంటారు. కానీ దేవుడు మన ఆయన గాయాలతో స్వస్థత అనే నిరీక్షణ మనం ఉంచుకోవాలి. సమర్థుడు, దీర్ఘాయుష్ ఉందంటే మనకు రోగాలు బాగు చేసి ఉంటాడు, స్వస్థత మనకు దాచి ఉంచుతాడు. అది గుర్తుపెట్టుకుందాం. అబ్రహాము జీవితంలో సారాను ముందు గర్భఫలాన్ని, గర్భాన్ని తనకు ఉద్యమం ఇచ్చి తనకి బిడ్డను కనేంత అద్భుతం చేశాకే ఈ ఆశీర్వాదాలన్నీ వెనువెంట వచ్చినాయి కదా పరంపరగా. అయితే మన నిరీక్షణ వదులుకోరాదు. నిరీక్షణ నెరవేర్చేవాడు అన్ని పరిస్థితుల్లో అన్ని సమయాల్లో మన స్థితి గతి అంతా కూడా మన స్తుతి ఇంతు నారక్షక అని మనం జీవితం అంతా నీ ప్రేమగానం ప్రణుతింతుము యేసుదేవా. ఆయన అన్ని సమయాల్లో మనం స్తుతించే కర్తవ్యం మనం చూసుకోవాలి. 7, 8 వచనాలు 42వ అధ్యాయము 7, 8లో దేవుని కృపను గురించి కీర్తన పాడారు. ఊహకందని కృప, అర్హత లేని వారికి నీ దీవించే వారి కృప. అయితే స్వేచ్ఛగా దేవుని ఆరాధించే అనుభవంలో కృప, కుటుంబంలో దీవెన, ఆయన కృప సమృద్ధిగా ఉంచేవాడు. దేవునికి ఏదైనా నీకు కృప, దేవుడు ప్రధాన శిష్యుడు పేతురు బండరాయిగా ఉన్నప్పుడు అప్పుడు తను ఎంతో చక్కగా తను ఏం చేశాడు మరి ఆ దేవుని యొక్క కృప చూపించి తను ఏదో ఎంతో భక్తి గలటువంటి అనుభవంలో మరి ఆయన కృప ఎంత అత్యధికంగా చూపించిన గొప్ప దీవెన మనం గమనిస్తున్నాం. అంటే మనం ఈ అనుభవాలన్నీ కూడా గమనించుకొని 34 కీర్తనలో ఉండేటువంటి దూత మరి ఈ సంరక్షణ అంతా గమనించుకుందాం. మరి ఆ తర్వాత ఈ 42వ కీర్తనలో కోరహపుత్రులు వాళ్ళు చూపుతున్న అనుభవాలన్నీ కూడా మనం గమనించుకోవడం చాలా అవసరం. కీర్తనలు మొత్తం కీర్తనల్ని 4 భాగాలు మరి విభాగాలు చేసినప్పుడు 1 నుంచి 41 కీర్తనల వరకు ఒక భాగము, 41 నుంచి తర్వాత ఇంకొక రెండో భాగము, తర్వాత 4 భాగాలు చేసినప్పుడు ఇది రెండో భాగంలో ఉండేటువంటి ఈ కీర్తనే మనకి ఇప్పుడు 42వ కీర్తనగా మనకు కనబడుతుందండి. ఆ కీర్తనను బట్టి మరి ఆయన మరి చక్కని భావాలను మనకు అందించి మరి కోరహు పుత్రుల యొక్క జీవితం అంతా కూడా మరి ఈ చూపించిన బలహీనతలో బలపరిచేది కృప. మన జీవితంలో స్తుతి కనిపిస్తుంది. పౌలు సీలలు కూడా అదే స్తుతించారు. కోరహపుత్రులు దేవుని దగ్గర ఫిర్యాదు చేయకుండా ప్రోత్సహించుకున్నారు, స్తుతించుకున్నారు, విన్నపాలన్నీ విన్నవించుకున్నారు. నా ఆశ్రయదుర్గమైన దేవుని మనవి చేస్తున్నాను. లోతైన ఆత్మీయ జీవితం కలిగి ఉండి మనలో తృష్ణ ఉండాలి, ఆశ ఉండాలి. కృప గురించి తెలుసుకున్నప్పుడే స్తుతించగలం. దేని వైపు పరిగెత్తాలి, మొదట దాహం కావాలి. ఆయన ఆకలి దేనికోసం, ఆయన సన్నిధి దప్పిక కావాలి. ఆయన ఏందే మనకి సదా నిరీక్షణ కావాలి. మన జీవితాల్లో మనకి ఎన్ని రకాలుగానైనా సరే ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని మనకి ఇచ్చే దేవుడు. మరి మన జీవితం ఎంతో సుఖమయం చేయాలంటే ఎందుకు స్తుతించాలో ఇప్పుడు మనం పూర్తిగా గమనించుకుందాం. ఆయన స్తుతించడం మనకెంతో ఎంతో మంచిది. మహోన్నతిని కీర్తించుట మనకెంతో మంచిది. మనకి మరి ఈ కీర్తనల గురించి కొంచెం వివరంగా చెప్పుకుందాం. మరి 1 నుంచి 41 వరకు, 42 నుంచి 72 వరకు రెండో భాగం, 73 నుంచి 89 వరకు మూడో భాగం, 42 నుంచి 72 చెప్పే కదా, 107 నుంచి 150 వరకు ఐదో భాగం. అది పెద్ద పుస్తకం కదా, 150 కీర్తనలు. ఎంత ప్రాముఖ్యత కలిగితే అంత స్తుతేనండి. ఇప్పుడు 2 అధ్యాయాల్లో కూడా ఎంత చక్కని భావాలు ఉన్నాయి. దీంట్లో చరిత్ర లేదు, రాజుల కాలం లేదు, అంత ఆరాధన, అంత స్తుతి. అది గమనించుకుందాం. కీర్తనలు చదివేటప్పుడు మనం ఎన్ని జ్ఞానంతో ఉంచుకుందాం. అందరి జీవితంలో స్తుతి ఆరాధన ఎంతో మంచిది. ఆ రోజుల్లో ధూపార్తి చెల్లించేవాళ్ళు. ఇప్పుడు మన జీవ ఫలాన్ని దేవునికి అర్పించుకోవాలి, ఎల్లవేళలా స్తుతించుకోవాలి. 42వ కీర్తనలో మరి మూడో పుస్తకం ముగింపులో ఆమెన్ ఆమెన్. 42 ఒక్కొక్క పుస్తకాన్ని చివరండి, 41 చివర గమనించుకుందాం. బైబిల్లో 2 సార్లు ఆమెన్ ఆమెన్ అని కలుగ్గాక అనుంది. తర్వాత రెండవ భాగంలో నట మరి ఆమెన్ హల్లెలూయా ఉంది చివర. తర్వాత భాగంలో ఉట్టి హల్లెలూయా అని మాత్రమే రాయబడింది. ఇది ఎంత స్పష్టంగా రాశారో చూడండి. రెండో పుస్తకం ఆరంభంలో కోరహు పుస్తకం రాసింది. మరి సంఖ్యాకాండం 16 అధ్యాయము 26 అధ్యాయంలో ఈ కోరహు పుత్రుల వివరాలన్నీ ఉన్నాయి. 250 మంది కూడా అందరికీ తీర్పు తీర్చారు. గుడారం దగ్గరే తీర్పు తీర్చబడింది. నిజంగా ఎంత బాధకరమైన అనుభవం పొందుకున్నారు వాళ్ళు.
వాళ్ళు మాత్రం చావలేదు. 10 కీర్తనలు రాశారు. బతికిన వారు కృప నింపుకున్నారు. ప్రత్యక్ష గుడారంలో పవిత్ర వస్తువులు మోసేవారుగా వీళ్ళు ఉన్నారు కదా. ఆ అనుభవాలన్నీ కూడా గొప్ప దీవెనలు వీళ్ళు పొందుకున్న అనుభవాల్ని మనం స్పష్టంగా చూడగలిగాం. కాబట్టి 34వ కీర్తనలోనూ తర్వాత ఈ 42వ కీర్తనలో ఉండే ఔన్నత్యము ఎంతో గొప్పది. ఈ అనుభవాలన్నీ మనం గుర్తుపెట్టుకొని ప్రభు కృపలో సాగిపోదాం. ఆయన ధన్యకరమైనటువంటి అనుభవంలోకి వారి కుటుంబ ఉగ్రత వల్ల అందరూ చనిపోయినప్పటికీ ఈ విధంగా మనం గమనించుకుంటే ఇక్కడ ఒక ప్రత్యేకంగా గమనిస్తే 3 రకాల తప్పిపోయినవి చూపించారు కదండి. అదేంటి? తప్పిపోయిన గొర్రె, తప్పిపోయిన నాళము, మరి పోయిన నాళము, తర్వాత తప్పిపోయిన కుమారుడు. 3 సందర్భాలు గమనించుకుంటే ఈ రెండింటిని గమనిస్తే పూర్తిగా తప్పిపోయిన గొర్రె అమాయకత్వంగా తప్పిపోయింది కాబట్టి దేవుడే 99ని వదిలిపెట్టి క్రీస్తు ఆ ఒక్కదాని కోసం పరిగెత్తుకుని వెళ్ళాడు. మీ ఈ తప్పిపోయిన కుమారుడు కోసం వెళ్ళా. ఎందుకంటే తెలిసి తెలిసి పాపం చేస్తేనండి అక్కడ వాళ్ళు తిరిగి బుద్ధి వస్తేనే, తిరిగి వచ్చినప్పుడు మాత్రమే తండ్రి పరిగెత్తుకెళ్ళి రక్షించాడు. వాళ్ళు కోరిన రిపెంటెన్స్ వచ్చినప్పుడు మాత్రమే వెళ్ళాడు. మన జీవితాలు కూడా అంతే. అమాయకంగా చేసిన తప్పుని దేవుడు క్షమిస్తాడు, కానీ తెలిసి తెలిసి చేసిన తప్పును క్షమించడని ఇక్కడ మనం తెలుసుకుందాం. మరి ఆశ కలిగి దీవెన కొరకు మనం వెతకాలి. రక్షణ ఆశీర్వాదం మాత్రం దేవునిలోనే ఏకీవిస్తూనే వస్తుంది. వాళ్ళ అడవిలోనే మరి దుప్పి జీవించింది, అది నీరు కావాలి. అదేవిధంగా మనం వాళ్ళ అడవి అనుభవంలో, మన ఎండిన అనుభవాల్లో, మన ఆపదల్లో, బాధల్లో మనం ఖచ్చితంగా దేవుని వైపు చూస్తూ దేవుణ్ణి కనుక్కునే వాళ్ళంగా మనం ఉండటం చాలా చాలా అవసరమని మన ఈ అనుభవాలన్నీ మనకు తెలియజేస్తున్నాయి.
దావీదు మహారాజు మాత్రమే కీర్తనలు రాయలేదు, కానీ మరికొందరు కోరహుపుత్రులు చాలామంది రాయటం మనం గమనిస్తాం. ఆ కీర్తనలో ఉండే ఔన్నత్యాన్ని మనం ఈ దినాన్ని ధ్యానిస్తూ 37వ కీర్తన కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే దాంట్లో 3 ముఖ్యమైన భావాలు కనబడతాయి. ట్రస్ట్, డిలైట్, కమిట్మెంట్. నమ్మిక, మరి ఆనందించటం, స్తుతి, సంతోషించటం, అప్పగించుకోవడం. ఈ 3 అనుభవాలు ఉంటాయి. ఒకసారి జాగ్రత్తగా చదువుకుందాం. అదే రీతిగా మరి 91 ఎప్పుడుకు అందరికీ ఇష్టమైనటువంటి కీర్తనలో మరి చాలా చక్కటి అనుభవాలు మనం చూస్తాం. ఆశ్రయము 1, 2, 4, 9 వచనాలు, అభయము 5, 7, 10 వచనాలు, అతిశయము 2వ వచనము, ఆధారము 14వ వచనము, ఆదరణ 15, 16 వచనాలు. అదొకసారి 91 అందరికి ఇష్టమైన కీర్తనే కదా. కాబట్టి ఇన్ని 5 అనుభవాలు చూడండి. ఆశ్రయము, అభయము, అతిశయము, ఆధారము, ఆదరణ, ఈ 5 అనుభవాలు వస్తున్నాయి. ఇక 23వ కీర్తన అయితే మన ఎంతోమంది భక్తులు ఎన్నో రకాల అనుభవాల్ని రాస్తూ వచ్చారు. ఎంత చక్కని లోతైన అర్థాలు ఉన్నటువంటి ఈ యూట్యూబ్స్లో ఇది నేను విని నేను మీకు కొద్దిగా పరిచయం చేయాలని ముగింపుగా నేను కోరుకుంటున్నాను. యెహోవా నా కాపరి, ఈ పదంలో గొప్ప ఆంతర్యం ఉంది. యెహోవా కాపరి లేము కలగదు. ఎప్పుడు కూడా కేడము, రక్షణ, దుర్గం అనేవాడు. కానీ ఇక్కడ కొత్త మాట పాడాడు, యెహోవా నా కాపరి. ఎందుకన్నాడు? అది షెపర్డ్. ఆయన తనుని గొర్రెగా మార్చుకుని దేవుడు షెపర్డ్గా ఆలోచిస్తూ ఆ మాట చెప్పాడు కదా. కాబట్టి కాపరికి గొర్రెకి గల బంధం అది స్పష్టం చేశాడు. మరి కాపరి బాధ్యత, ప్రధాన బాధ్యత ఏంటి? గొర్రెలకు ఆహారం సమృద్ధిగా ఇవ్వాలి, శత్రువు నుంచి కాపాడాలి. సమృద్ధిగా ఇవ్వటం బాధ్యత ఉండాలి. దేవుడు అలా చేస్తాడని. ఇహలోకమైన ఆహారం కాదండి అది. పచ్చికల చోటికి తీసుకెళ్ళటం, మరి ఆపదలు రావచ్చు అక్కడ కొండల్లో మైదానంలో తోడేళ్ళు, నక్కలు, అడవి మామూలు గొర్రెలకు అలా ఉంటాయి ఆ బాధలు. ఆ కుక్కల బారి నుంచి పడచ్చు. మరి అవి మాత్రం దొంగలు కూడా రావచ్చు. ఎందుకంటే ఆ గొర్రెలు పాలిస్తాయి, బొచ్చు మరి ఊలుకు వాడతారు, తర్వాత మాంసం వాడుకోవచ్చు. అందుకని దొంగలు కూడా రావచ్చు. అందుకని కాపలా కాస్తూ ఉంటాడు. మరి దావీదు కూడా ఒక కాపరిగా ఉన్నాడు కాబట్టి దేవుణ్ణి కాపరిగా ఆలోచిస్తూ కాపరి గొర్రెతో పోల్చుకున్నాడు. బలహీనుడను శత్రువు నుంచి కాపాడుకోలేను, గొర్రె వంటి బలహీనుడని ఒప్పుకున్నాడు. తన ఆత్మ సంబంధమైన లోతైన మర్మం ఏంటంటే నాకు లేమి కలగకుండా చూసుకుంటాడు. ఈ రకంగా ఆయన నన్ను మరి చాలా భద్రంగా చూసుకుంటూ దావీదు దేవుడు నాకు సమృద్ధిగా ఇస్తాడు. భౌతిక ఆహారం కాదది, పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ఆత్మీయ ఆహారం కావాలని దాని కొరకు ఆశించాడు. పచ్చిక గల చోట్ల పరుండ చేస్తాడు, శాంతికరమైన జలములతో నడిపిస్తాడని చెప్తుంటే ఇక్కడ రెండు పచ్చిక జలాలు, ఈ రెండు కూడా ఇచ్చే దేవుడు. అది మనకి ఎంత ఆత్మీయ అర్థమో మనం ముందుకు చూద్దాం. ఆయన మన ప్రాణం తప్పిలేటట్టుగా విశ్రాంతిలో ఉంచే, ఆత్మకు సేద తీరేటట్టుగా మరి ఆత్మీయ ఆకలి తీర్చే దేవుడు, ఉన్నవాడను అనువాడనని దేవుడు, మరి నీతి మార్గాలు నడిపించే దేవుడు. మరి అక్కడ గతంలో 5 రొట్టెలు 2 చిన్న చేపలు చెప్పేటప్పుడు ఎంతో స్పష్టంగా ఈ అర్థాల్ని మనకు స్పష్టీకరణ చేస్తాడు. ఏంటంటే రొట్టెలంతా ఇచ్చిన తర్వాత ఎన్ని మిగిల్చారని చెప్పాక ఏమంటాడంటే, మీరు క్షయమైన ఆహారం కోసం చూస్తున్నారు కానీ అక్షయమైన ఆహారం నా దగ్గర ఉంది, దానికోసం కష్టపడాలి, దానికోసం వెతకాలి. అది నిత్యజీవం ఇచ్చే ఆయన మనిషి కుమారుడే ఇస్తాడు. అంటే మనిషి కుమారుడే మనకేమిస్తాడు? జీవ జలాలను ఇస్తాడు, జీవాహారం కూడా ఇస్తాడు. ఈ రొట్టెలు ఇవన్నీ కూడా మన్నా కూడా ఆకాశం నుండే వస్తుంది కానీ పరలోకం నుండి వచ్చేది మాత్రమే జీవాహారం, అది క్రీస్తు అని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలని 23వ అధ్యాయం నేర్పిస్తుంది. ఇశ్రాయేలీలు తీసుకున్న మన్నా కూడా అది ఇహలోకమైన ఆకలి తీర్చేదే కానీ జీవాహారము నేనే అని చెప్పాడు. జలము నేనే అన్నాడు. కాబట్టి దప్పికుంటే ఆయన దగ్గరికే రావాలి. అదే మనకు ఇండైరెక్ట్గా దావీదు మనకు స్పష్టంగా ఆత్మీయ ఆకలి తీర్చి, ఆత్మీయ దాహాన్ని తీర్చే క్రీస్తుని మనకు పరిచయం చేస్తున్నాడని అర్థం చేసుకోవాలి. గాఢాంధకారపు లోయలో ఉంటే భయం లేదు, ఏ శత్రువు ఉన్నా భయం లేదు. దావీదు సంచరించే ప్రయాణంలో దొడ్డుకర్ర దండము ఆదరించేది ఉంటుంది. ధూపకరణాలు కూడా మనకి ఇచ్చాడు. దొడ్డుకర్ర దండము అదే వాక్యము. వాక్యమే మనం సరిచేసేది, దండించేది, సంరక్షించేది. అదే మన గైడెన్స్ ఇస్తుంది. శ్రమల్లో ఆదుకునేది అదే, సరైన మార్గం నడిపించేది అదే, కాలు జారిపోతే కాపాడేది వాక్యమే. అయితే సైతాను ఆశ్చర్యపడే రీతిగా మరి మన దావీదు మరి చెప్తా ఉంటాడు, శత్రువుల ఎదుట ఆహారం అంటే సైతాను నోరు తెరిచి చూస్తాడు దేవుడు మనం కాపాడే విధానాన్ని. అది అక్కడ మనకు కనబడుతుంది. నూనెతో తలంటం అంటే పరిశుద్ధాత్మను మనకు బహుమతిగా ఇచ్చాడు. గిన్నె నిండి పొర్లటం అంటే జీవజల ఊటగా కడుపులో నుంచి మనకి జీవజలాలు ఊరేటట్టుగా చేస్తాడు. మరి చివరికి నిత్యత్వంలో ఆయన మరణము ద్వారా నిత్యత్వంలో మరి ఆ సిలువ రక్తంలో కాసిన రక్తాన్ని ఆశ్రయించి రక్షణ పొంది చిరకాలము నివసించేటువంటి ధన్యత కూడా ఇస్తాడు. కాబట్టి ఈ దావీదు కీర్తనలో క్రీస్తును కూడా మనం చూడగలమని గ్రహించుకుందాం. ఇటువంటి భావాలతో మనం ఈ కీర్తనను ధ్యానిస్తూ ఆత్మీయ మేలు పొందుదామండి. దేవుని కృప మనతో ఉండుగాక. ఆమెన్.